శ్రీలంక సముద్ర తీరంలో భారతీయుల వలస వచ్చి స్థిరపడ్డ పల్లెటూరు వాళ్ళు లేదంటూ స్థానికులు దాడులు జరుపుతుంటే అని ఆ ప్రాణాలు మొగలాయులు హిందువులు పెట్టే కష్టాలు చూడలేక జిజాబాయ్ తన కొడుకు శివాజీకి విలువిజ్జలు నేర్పించి వీరుల కథలు చెప్పింది తన కొడుకులో పౌరుషాన్ని రెచ్చగొట్టి వాళ్ల మీద తిరగబడేలా చేసింది అప్పటి మొగలాయుల సేనాధిపతిగా అఫ్జల్ ఖానన్ ఉండేవాడు వాడు పొడుగ్గా ఏడు అడుగులెత్తున రాక్షసుల్లా ఉంటాడు వాడు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు అందుకని సంధికను పిలిచి కౌగులించుకున్నట్టు నటించి వీపులో కత్తితో పొడిచాడు అమ్మో శివాజీ చచ్చిపోయాడా లేదురా శివాజీకి ఉక్కు కవచం ఉంది ఇనపగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెని రెండుగా చీల్చేశాడు అది చూసి జనం ఛత్రపతి ఛత్రపతి అని శివాజీని పొగిడారు ఛత్రపతి అంటే ఏంటమ్మా తన కోసం తను బతికేవాడు మనిషి నలుగురు కోసం బతికేవాడు వాణి చేసిన తల్లి కోసం శివాజీ పెద్ద కోట కట్టించి మా గారు ఉయ్యాలు చేయించి అమ్మను బాగా చూసుకున్నాడు నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా నీకు ఈ కష్టాలు ఏవీ లేకుండా చేస్తాను నేను మహారాణిలా చూసుకుంటానమ్మా

అన్నదమ్ములంటే వాళ్ల గురించే చెప్పుకుంటారు మీరు కూడా అలాగే కలిసి ఉండాలిరా మీరిద్దరు మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నేను భరించలేనురా అది నాకు చావు కన్నా పెద్ద శిక్ష అమ్మమ్మా అమ్మా ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా నీకు ఇష్టమని జంట మామిడి తెచ్చాను అమ్మ కోరికలన్నీ నీకే తెలుసురా పండు చాలా బాగుందన్న ఎక్కడి నుంచి తెచ్చావు సత్తన్న తోటలో దొంగతనం చేసి తెచ్చాడు ఏరా దొంగతనం చేసావా లేదమ్మా అబద్ధం చెప్తున్నాడమ్మా ఇందాక బడే కొట్టి దొంగతనానికి వెళ్ళాడు కావాలంటే ఒట్టేసి చెప్పు మను ఒట్టేసి చెప్పురా దొంగతనం చేస్తావురా నువ్వెంతో గొప్పడు అవుతావు అని ఊహించుకున్నాను ఇద్దరు ఊరగాయకు వందకాయ అడిగాడు ఇచ్చేవా ఇచ్చే అన్నా ఏంటమ్మా మా పెద్దబ్బాయి వీటిని మీ తోటలో దొంగతనం చేసాడు క్షమించన్నా భలేదానివమ్మా ఇది నీకు ఇష్టం అడిగాడు దాంతే ఉంది తీసుకెళ్ళరా అంటే నాకు ఒట్టునే వద్దు అని తోటలో సంతటాలు దాకా పనిచేసి మరి తీసుకొచ్చాడమ్మా ఇంకో నాలుగు పట్టుకెళ్ళరా అంటే నేను మా తమ్ముళ్ళలాగా ఈ జంట మామిడి పళ్ళంటే మా అమ్మకి ఎంతో ఇష్టమని అని சிவா! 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 நானா சிவா! சி... அமா... నిందా ఒమన్నప్పుడైనా ఎందుకు చెప్పలేదురా వేసుకు మాట వేయకుండా ఒక మాట చెప్పనమ్మా ఇంటికెంత పదనంద నిద్ర వస్తుంది కాసేపు ని ఒళ్ళో పడుకుంటానమ్మా 好好 <laughs>

బాజీరావు గారు వేళ్లతో కలిపి ఇప్పటి వరకు వెట్టి చాకిరికి అదే మీరు చేరదీసిన కాంతిశీకుల సంఖ్య మూడు వేలకు పై మాటే మరి మాకు కూడా థ్యాంక్ యూ సార్ వాళ్ళకి పొజిషన్ ఓసారి చెప్పు అలాగే సార్ చూడండి మీరంతా ఈ దేశంలోకి దౌర్జన్యంగా ప్రవేశించారు న్యాయంగా అయితే మిమ్మల్ని వెనక్కి తరిమేయాలి కానీ అన్న బాజీరావు గారు మీ మీద జాలి పడుతున్నారు కాబట్టి మేము చూసి చూడనట్టుంటాం గుట్టుగా కాగితాల మీద సంతకాలు చేసి ఆయన పెట్టింది తిని బతకండి తెల్ల కాగితాల మీద సంతకాలు ఏంటండి ఇదంతా మోసం మాకు తెలిసా మాత్రం మేము చదువుకున్నాం ఇక్కడ కాకపోతే బయట ఎక్కడో పనిచేసుకుని బతుకుతాం మేము సంతకాలు పెట్టమండి mama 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 mama